shivohambhakthichannelకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ugadi పండుగ రోజున మనము చేయవలసిన పనులేమిటో, అలాగే చేయకూడని పనులేమిటో, మరియు తప్పకుండా ugadi పండుగ రోజున ఇంటికి తీసుకురావాల్సిన వస్తువులేమిటో పూర్తి వివరంగా తెలుసుకుందామండి. ugadi పండుగ రోజున ముఖ్యంగా చేయవలసినది ugadi pachadi. వేప పువ్వు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, మామిడి ముక్కలు, ఉప్పు మరియు కారం, ఇలా షడ్రుచుల సమ్మేళనంతో చేసే ugadi పచ్చడిని ముందుగా ఇంటి కులదైవానికి సమర్పించి తరువాత కుటుంబ సభ్యులంతా స్వీకరించాలండి. మనము గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ugadi పచ్చడిని ఎప్పుడైనా కూడా మన అరచేతిలో వేసుకుని స్వీకరించవలసి ఉంటుందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పూన్లో కానీ బౌల్లో కూడా వేసుకుని తినకూడదండి. ugadi పండుగ రోజున ugadi పచ్చడిని ఏ సమయంలో స్వీకరించాలి అంటే ugadi పండుగ రోజున ఉదయం 6 గంటల నుండి ఉదయం 9 గంటల లోపు ugadi పచ్చడిని స్వీకరించటం వలన మనకు అత్యున్నత ఫలితాలు కలుగుతాయండి. ugadi పచ్చడిని సేవించిన తర్వాత మనము రాజదర్శనం చేసుకోవాలండి. ఈ కాలంలో రాజులు ఉండరు కనుక మనకు రారాజు అయిన ఆ పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలండి. అందుకని శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి స్వామి దర్శనం తప్పకుండా చేసుకోవాలండి. అంతేకాకుండా ఈ రోజున మిత్ర దర్శనం కూడా చేసుకోవాలండి. అంటే మనం మిత్రులు అందరినీ కూడా ఇవాళ కలుసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేయాలని మనకు పెద్దలు ఎందుకు చెప్పారు అని అంటే, ugadi మనకు మొదటి రోజున, ఈ రోజున మనం ఏది చేస్తే ఈ సంవత్సరం మొత్తం మనకు అదే జరుగుతుంది అని అంటారండి. ఎంత శత్రువులైనా సరే ఇవాళ మంచి మాటలతో మంచి సఖ్యతతో అందరితో కలిసిమెలిసి ఉండాలండి. ఇది అన్ని విధాలుగా మనకు సహకరిస్తుందండి. అన్ని విధాల స్నేహభావం కలుగుతుందండి. ఇలా చేయటం వలన ఒకరికొకరు సఖ్యతగా ఉండి స్నేహభావం కలిగి మిత్రులుగా ఒకరికొకరు అండదండగా నిలుస్తారని మన పెద్దలు చెబుతున్నారండి. తప్పనిసరిగా ఈ ugadi పండుగ రోజున మన తల్లిదండ్రులకు, గురువులకు పాదాభివందనం చేసి వాళ్ళ ఆశీర్వచనాలను పొందాలండి. నూతన కార్యాలను ప్రారంభించటానికి ఇవాళ ఎంతో శ్రేష్టదాయకమైనదండి. ఈ ugadi పండుగ రోజున విసనకర్రలు, మంచినీరు, పానకం, మజ్జిగ ఇలాంటివి మన శక్తి కొలది దానం చేయవచ్చునండి. రాబోయేది వేసవికాలం కనుక మజ్జిగ చలివేంద్రం కానీ మంచినీటి చలివేంద్రం కానీ పెట్టి అందరికీ సేద తీర్చవచ్చునండి. ఇలా చేసినటువంటి వారికి పుణ్యం మాటల్లో చెప్పలేనంత ఉంటుందండి. ఇవాళ ఇంటికి ఒక నూతన పంచాంగాన్ని తీసుకువచ్చి ఉదయం పూజ సమయంలో పంచాంగాన్ని దేవుడి దగ్గర ఉంచి మన పెద్దల ద్వారా కానీ గురువుల ద్వారా కానీ పంచాంగ శ్రవణాన్ని చేయించుకోవాలండి.
ఈ పంచాంగ శ్రవణాన్ని మధ్యాహ్నం 12 గంటల లోపు కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ పంచాంగ శ్రవణాన్ని చేయడం చాలా శ్రేష్టదాయకమైనదండి. ఉగాది పండుగ రోజున చేయకూడని పనులేమిటి అంటే ఇవాళ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరితోనూ తగువులాడకూడదండి. భార్యాభర్తలిద్దరూ సఖ్యతతో మెలగాలండి. పిల్లల్ని కాసేపైనా సరే ఈ రోజున చదువుకోవాలని చెప్పాలండి. ఎందుకంటే ఇవాళ ఏ పని చేసినా అది సంవత్సరం మొత్తము చేస్తూ ఉంటామని పెద్దల ఉవాచ అండి. ఎట్టి పరిస్థితులలోనూ ఈరోజు ఎవరిని అనరాని మాటలను అనరాదండి. ఇవాళ అనవసరమైన ఖర్చులను కూడా చేయరాదండి. ఎంతో అవసరం ఉంటే తప్ప ఖర్చులను చేయరాదండి. అలాగే ఎంతో అవసరం ఉంటే తప్ప హాస్పిటల్కి వెళ్ళరాదండి. ఇవన్నీ తప్పకుండా ఉగాది పండుగ రోజున పాటించి తీరాల్సి ఉంటుందండి. ఉగాది పండుగ రోజున మనం కోరుకున్నది నెరవేరటానికి తప్పక చేయవలసినది ఏమిటి అంటే, ముందుగా మన ఇంట్లోనే ఒక ఆవు దూడ బొమ్మ ఉంటే సరిపోతుందండి. లేదంటే ఇవాళ ఒక ఆవు దూడ బొమ్మను ఇంటికి కొని తెచ్చుకోవాలండి. మన శక్తి కొలది అది మట్టిదైనా సరే లేదా వెండిదైనా సరే ఎలాంటి లోహందైనా సరే ఇంటికి కొని తెచ్చుకోవాలండి. ఆ బొమ్మను తీసుకువచ్చి మన పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవాలండి. ఒక తెల్లని కాగితం తీసుకుని ఆ కాగితం మీద మన కోరికను రాయాలండి. ఆ తరువాత ఓం సురభై నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ కాగితాన్ని మడచి ఆవు దూడ బొమ్మ కింద పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత మన కోరికలను గోమాతకు తెలుపుకోవాలండి. మన కోరిక నెరవేరిన తర్వాత ఆ కాగితాన్ని ఒక పసుపు వస్త్రంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఒక వేప చెట్టు కొమ్మకు కట్టి రావాలండి. ఇలా చేయటం వలన ఆ గోమాత ద్వారా మన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయండి. ఇది ఉగాది పండుగ రోజున తప్పకుండా చేయవలసిన పరిహారం అండి. అలాగే ఉగాది పండుగ రోజును తప్పకుండా చేయవలసినది వృషభ పూజ. గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి ప్రదక్షిణలు చేయాలండి. అలాగే వృషభానికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ప్రదక్షిణలు చేయాలండి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ప్రసరింపబడతాయండి. తెలుసుకున్నాం కదా అండి ఉగాది పండుగ రోజున చేయవలసిన పనులు మరియు చేయకూడని పనుల గురించి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.